పునరుద్ధాన శక్తి నిన్ను ఆయన పోలికలోనికి మారుస్తుంది. పునరుద్ధాన శక్తి ఆయన సారూప్యంలోనికి నిన్ను మారుస్తుంది. యేసయ్యను మరణంలో నుంచి బ్రతికించిన శక్తి పునరుద్ధాన శక్తి. ఈ పునరుద్ధాన శక్తి నీలో ఖచ్చితంగా మార్పు తీసుకొస్తుంది. పునరుద్ధాన శక్తి నీలో ఖచ్చితంగా మార్పు తీసుకొస్తుంది. పాత ఉద్దేశాలు మారిపోతాయి, పాత తలంపులు మారిపోతాయి, పాత ఆలోచనలు మారిపోతాయి, పాత అలవాట్లు మారిపోతాయి. ఆఖరికి నీవే మారిపోతావు. ఎప్పుడైతే పునరుద్ధాన శక్తి మనలోనికి వస్తాదో మనం మారిపోతాం. మనలో ఆయన ప్రేమను చూస్తారు, ఆయన సహనాన్ని చూస్తారు, ఆయన దయను చూస్తారు. ఆయన పోలికలోనికే మనం మారిపోతాం, ఆయన సారూప్యంలోనికి మనం మారిపోతాం.